సార్, అబ్బాయిలలో వచ్చేసి సెవెన్ టు ఫైవ్ మినిట్స్ అని మీరు చెప్తుంటారు, కానీ అమ్మాయిలు మాత్రం మోర్ దెన్ ట్వంటీ మినిట్స్ వెళ్తూ ఉంటారు. మరి అక్కడ స్ట్రోక్స్ ఎలా ఉండాలంటారు? దాన్ని ఎలా ఎలా వివరిస్తారు?
ఎప్పుడైనా సరే అమ్మాయిలకు టైమింగ్ ఎక్కువనే ఉంటుంది. అంటే వాళ్ళకు ఒక మీరు maximum fifteen to twenty minutes ఉంటుంది భావి ప్రాప్తి కలిగే వరకు.
ఓకే.
అమ్మాయిలకు అమ్మాయిలకు ఎప్పుడైనా సరే నేనేమంటానంటే, యూజువల్లీ మీ మీ ఈ లై అంటే ఈ- ఈ రతిక్రీడ ఏదైతే ఉంటుందో దాన్ని fifteen minutes, fifteen minutes, fifteen minutes అలా డివైడ్ చేసుకోండి. అట్లా చేస్తే foreplay fifteen minutes, fifteen minutes మీరు అంగం లోపలేసి మీరు పెనిట్రేటివ్ సెక్స్ చేయాలి.
ఓకే.
అయితే అమ్మాయిలకి ఏంటంటే ఫస్ట్ ఫోర్ ప్లేలోనే వాళ్ళకు ఒక టెన్ పర్సెంట్, వాళ్ళ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోవాలి. టెన్ మినిట్స్ ఏదైతే టైం ఉంది కదా, అది మ్యాచ్ అవ్వాలి వాళ్ళకి, అక్కడ అయిపోవాలి.
ఓకే.
ఇంకో ఫైవ్ మినిట్స్లో వాళ్ళకు మీరు అంగం ప్రవేశించిన తర్వాత స్ట్రోక్స్ కొడితే అయిపోతుంది. ఇప్పుడు మీరు ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలంటే, ఒకవేళ Position చేంజ్ అన్నమాట, స్టాప్ అండ్ అంటే స్టార్ట్ టెక్నిక్ ఉంటుంది.
Yes.
ఇప్పుడు మీరు స్టార్ట్ చేశారు, దాని తర్వాత ఒకవేళ మీకు వీర్యం వెళ్ళిపోతుంది అంటే చేంజ్ the position.
Okay.
దానికి మీకు టైం దొరికిపోతుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తారు. అలా అనుకుంటూ మీరు మీ టైంని పెంచుకోవచ్చు.
ఓకే.
అది ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్, శీఘ్రస్ఖలనం ఉన్న వాళ్ళకు అయితే డెఫినెట్లీ అమ్మాయిల టైం ఎక్కువనే ఉంటుంది. బట్ ఫోర్ ప్లేలో మీరు దాన్ని మ్యాచ్ చేసుకోవాలి.
మంచి.